హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఇది వచ్చేసి నిన్న మంగళవారం రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. అండ్ ఈ రోజు వచ్చేసి చాలా చాలా బాగుంటుంది వ్లాగ్ అయితే. అండ్ ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూసేసేయండి. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో స్టార్టింగ్లోనే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా? ఇంక ఇప్పుడైతే మార్నింగ్ అప్పటికి 6:30 అట్లా అవుతుందండి. నేనైతే 6కి లేచాను. ఇంకా 6కి లేచి రైస్ అయితే కడిగి పెట్టేశాను. అవి నానిన తర్వాత కొంచెం రైస్ అయితే వండుదామని చెప్పేసి తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆన్ చేయలేదు. ఆ లోపు అయితే నేను పల్లీలు అయితే వేపుతున్నాను చట్నీ కోసము. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ. ఇంకా అందుకని పల్లీలు అయితే వేపుకుంటున్నాను. ఇంకా స్టవ్ అయితే ఖాళీ లేకుండా. ఇంక ఇప్పుడు కర్రీ కోసం అయితే నేను ఇదిగోండి పచ్చిమిర్చి, టమాటాలు, ఇంకా ఈరోజు వచ్చేసి వంకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ వట్టి వంకాయ అయితేనే టేస్ట్ ఉండదు కదా అని చెప్పేసి దాంట్లో రెండైతే ఆలుగడ్డలు అయితే వేస్తున్నాను. అండ్ బంగాళదుంపలు అంటారు కదా, పొటాటోస్ కూడా అంటారు. అండ్ ఇలా ఇవైతే ఇంకా వేసేసి అయితే నేను కర్రీ అయితే చేద్దాము అనుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే లేచారు, వాళ్ళైతే చదువుకుంటున్నారు. ఇంకా మా వారు కూడా లేచి బెడ్షీట్స్ అవి అయితే సర్దుతున్నారనమాట. ఇంకా మా వారైతే హెల్ప్ చేస్తూ ఉంటారులేండి చిన్న చిన్న పనులైతే. ఇంకా లోపునైతే నేనైతే వంట అయితే చేసుకుంటున్నాను. అండ్ దోశ పిండి నైట్ నేను ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను. అంటే ఎక్కువ రోజులు ఒక 2-3 రోజులకు సరిపడా ఈ దోశ పిండి పెడితే నేను కొంచెం దోశ పిండి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని నెక్స్ట్ డే కోసము. కానీ నిన్నేం చేశానంటే మరీ ఎక్కువ అయితే మిక్సీ పట్టుకోలేదనమాట, కొంచెమే పట్టుకున్నాను. అంటే ఒక రోజుకు సరిపడా ఇంకొంచెం ఉంటే ఇంకా నెక్స్ట్ రోజుకి అన్నట్టుగా, ఇంకా కొంచెం ఎందుకు తీసి వేరే బౌల్లో పెట్టాలి అని చెప్పేసి దానికి అదే మొత్తం ఇంకా బయటనే పెట్టేస్తాను. మరి ఎలా ఉందో ఏంటో చూడాలి. నేను అసలు ఇంకా లేచినప్పటి నుండి కూడా ఈ దోశ పిండి అయితే ఏం చూడలేదు. ఇంకా ఈ మధ్యలో అయితే మళ్ళీ దోశలు అయితే తక్కువ అయిపోయినాయి కదండి. ఇంకా రైస్ అయితే అయిపోవచ్చినాయి అనమాట. అందుకనే ఇంకా పెట్టడానికి కుదరట్లేదు అనమాట. మాకైతే ఇక్కడైతే రైస్ అయితే రావు కదా, అందుకని. అండ్ ఇప్పుడైతే నేను వంకాయ కర్రీ చేస్తున్నాను. ఒకప్పుడైతే వంకాయ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం ఉండేది, ఇష్టంగా తినేదాన్ని. ఈ మధ్యలో అస్సలు నచ్చట్లేదండి. ఎందుకు అంటే ఇంతకుముందు మా అమ్మేమో మంచిగా పచ్చిమిర్చి కారము, పచ్చిమిర్చి అంటే పచ్చిమిర్చిని దంచి ఆ కారం వేసేది, లేదా పచ్చిమిర్చి అయినా వేసి చేసేది. అట్లా కూడా ఇష్టమే. తర్వాత నా మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా పచ్చిమిర్చిని అయితే చాలా వరకు అవాయిడ్ చేసేసాను అనమాట. ఇంకా ఓన్లీ తాలింపులోనే వేస్తూ ఉంటాను. అయితే తర్వాత కూడా ఇష్టమే ఉండేది. అది ఎందుకంటే సాంబార్ కారం వాడేవాళ్ళం అనమాట. ఈ మధ్యలో అయితే సాంబార్ కారం అయితే ఇంకా లేదు. ఇంకా దానివల్ల అయితే కూరలు ఏం టేస్టీగా అనిపించట్లేదు. నా కూరలు నాకే నచ్చట్లేదు ఎందుకో. ఇప్పుడైతే ఇక ఈ నార్మల్ కారం వేస్తున్నాను అనమాట, ప్యాకెట్ కారము. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నేను ఎండుమిర్చి తీసుకొని వాటిని ఎండబెట్టి అంటే గ్రైండ్ చేసి అంటే అట్లా వాడుకోవచ్చు. కానీ నాకు ఎండబెట్టడానికి కుదరట్లేదనమాట. సమ్మర్లో కుదరలేదు. లేదంటే లాస్ట్ ఇయర్ అయితే మంచిగా ఎండబెట్టి అంటే గిన్నెలో వేసి పట్టించాను. కానీ ఈసారి మాత్రం కుదరలేదు. ఈసారి ఊర్లో తిరగడం అటు ఇటు సరిపోయింది. అందులో ఇంకా మేమైతే థర్డ్ ఫ్లోర్ పైనకెళ్ళి మిర్చి అయితే ఆరబెట్టాలన్నమాట. ఇంకా అందుకని కుదరలేదనమాట ఈసారి. కానీ నెక్స్ట్ ఇయర్ అయినా కొంచెం ఇలాంటిది లేకుండా ప్లాన్ చేసుకోవాలి. ఈసారి కారానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈ ప్యాకెట్ కారం వాడాలంటే అస్సలు నచ్చట్లేదండి. ఎంత కష్టంగా తింటున్నామో నాకే అర్థం కావట్లేదు. ఇక పిల్లలైతే ఏదోలా తినేస్తున్నారులేండి. నాకైతే అనిపిస్తుంది కారం ఈసారి ఏదేమైనా కారం అయితే పట్టించి పెట్టుకోవాలి అని చెప్పేసి. ఎప్పుడూ కూడా ఒకరి మీద ఆధారపడకూడదని కూడా అర్థమైంది నాకు. కారం విషయంలో అని కాదు, ప్రతి విషయంలో కూడా. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, ఇప్పుడు వాళ్ళు చేసిస్తారు, వీళ్ళు చేసిస్తారు, లేదంటే వాళ్ళతో తెప్పిస్తాను వీళ్ళతో తెప్పిస్తాను అన్న హోప్స్తోనే నేను వెనకడుగు కూడా వేశాను. అదొక విషయం అనమాట. అందుకని ఎప్పుడు ఎవరి మీద ఆధారపడకూడదని బాగా అర్థమైంది నాకు. ఏదున్నా మనది మనమే చూసుకోవాలి. మా వారు అందుకే తిడుతూ ఉంటారు, ఎందుకు ఒకరి మీద ఉంటావు, నీది నువ్వు చేసుకోలేవా, కారం పట్టించుకోలేవా అది అని. ఏందో ఈ మధ్యలో అయితే కొంచెం ఇంకా ఆలోచిస్తున్నాను అనమాట, నాది నేను చూసుకోవాలి అని చెప్పేసి. అంతే కదండి, ఎప్పటికీ ఎవరు రారు కదా, ఎవరు చేయరు కదా. అండ్ ఇప్పుడైతే వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. నేను ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేస్తానండి. ఇంకా ఎప్పుడైనా నాకు హెల్త్ బాగాలేకపోతే మా వారు చేస్తే మాత్రము చాలా టైం తీసుకుంటారు. ఇంకా ఎప్పుడైనా వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వమన్నా కూడా ఒక్కొక్కసారి కొంచెం ఫాస్ట్గా కట్ చేసి ఇవ్వరనమాట. నేనేంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాను, మనకు అలవాటు కాబట్టి. ఇంకా వాళ్ళు ఏంటంటే చెయ్యరు, వాళ్ళకి అలవాటు ఉండదు కదా, కానీ హెల్ప్ చేస్తూ ఉంటారు పాపం. మా వారైతే నాకు ప్రతి విషయంలో హెల్ప్ చేస్తూ ఉంటారు. వాడు స్టిచ్చింగ్ విషయంలో కానీ ఇటు ఇంట్లో పనిలో కానీ చాలా వరకు హెల్ప్ చేస్తూ ఉంటారు. అండ్ మా పిల్లలకి నాకేమో అసలు వాటర్ వేయడం ఇష్టం ఉండదు ఏ కర్రీలో కూడా. కానీ మా వారికి ఏమో వాటర్ లేకపోతే, అంటే ఇలా కొంచెం సూప్ లాగా లేకపోతే మా వారికి అస్సలు నచ్చదనమాట. ఇంకా ఎండుమిర్చి అంటే ఎండు కారం వేసి వాటర్ వేస్తే ఏదోలా అనిపిస్తుంది నాకైతే. ఇంకా అందులో ధనియాల పౌడర్ అవన్నీ వేసానులేండి. ఇంకా ఇప్పుడైతే కర్రీ కూడా అయిపోవచ్చింది, చట్నీ కూడా అయిపోయింది, రైస్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో ఇంకా దోశ పిండి తీసేసాను చూడండి ఎంత పులిసిందో. మనకి బయట పెట్టేశాను కదా, ఇంకా బాగా పులిసిందనమాట. ఇప్పుడైతే చూద్దాం, కొంచెం అయితే తీసి పక్కన పెడుతున్నాను రేపటి కోసము. ఇంకా మిగిలింది ఈరోజైతే దోశలు అయితే <coughs> వేస్తాను. అండ్ తర్వాత పిల్లలకైతే దోశలు వేసిస్తూ ఉన్నాను. పక్కన స్టవ్ ఖాళీగా ఉంది, దానిపైన అయితే పాలైతే పెడుతున్నాను. మా వారికి అయితే టీ అయితే ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. ఇంకా బ్రష్ చేసుకోగానే టీ అని అడుగుతూ ఉంటారనమాట. నిజం చెప్పాలంటే నేను కూడా అంతే అనమాట. నేను బ్రష్ చేసుకున్నానంటే కొంచెమైనా టీ తాగాల్సిందే, లేదంటే ఏదోలా ఉంటుంది నాకు. అలా అడిక్ట్ అయిపోయి ఉన్నాను అనమాట టీకైతే. ఇప్పుడైతే <coughs> సారీ, పిల్లలకైతే దోశలు వేసిస్తూ ఉన్నాను వేడివేడిగా. ఇంకా చట్నీ అయింది కదా, ఫస్ట్ చట్నీ చేసి ఇంకా వాళ్ళకి వేడివేడిగా దోశలు వేసిస్తూ ఉంటే వాళ్ళు తింటూ ఉంటారనమాట. టైం వచ్చేసి అప్పటికి 8 అవుతుంది. ఇంకా లంచ్ బాక్స్లు అనేది పెట్టాలి పిల్లలకి. వాళ్ళు తిన్న తర్వాత ఇంకా లంచ్ బాక్స్లు అయితే పెట్టేసేయాలి. వీలుంటే ఒక్కొక్కసారి మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు బాక్సులు పెట్టే విషయంలో. ఎందుకంటే మా వారికి కూడా పెట్టుకుంటారు, పిల్లలకు కూడా పెడుతూ ఉంటారు అనమాట. ఎందుకంటే టైం అనేది సరిపోదనమాట. మార్నింగ్ టైంలో లేటుగా లేచినప్పుడు ఇట్లా టైం సరిపోనప్పుడు మా వారు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలు వచ్చేసి మమ్మీ ఎగ్గు దోశ వేయవా అంటున్నారు. అసలు టైం లేదురా అని చెప్పేసి అన్నాను. ఏం కాదు మమ్మీ, వట్టిగా ఉప్పు కారం వేసేసి అలా అలా వేసేసి అన్నారు. ఇంకా దాంట్లో ఏమి కలపలేదు నేను, వట్టిగా ఉప్పు కారం వేసి ఇంకా 2 ఎగ్స్ అయితే కొట్టేసి ఇంకా పిల్లలకైతే వేసిస్తున్నాను. దీంట్లో అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్, తర్వాత కొత్తిమీర, ఇంకా ధనియాల పౌడరు, ఇలాంటి కొంచెం మసాలా ఇవన్నీ వేసి దోశల పైన వేసుకుంటే ఇంకా మనకి సూపర్గా ఉంటుంది ఎగ్ దోశ. కానీ నేనైతే ఏమి వేయట్లేదు ఇప్పుడు, చెప్పాను కదా లేట్ అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా పిల్లలకి చెరొకటి అయితే ఇంకా ఎగ్ దోశ అయితే వేసిస్తున్నాను. ఇంకా వాళ్ళైతే ఇష్టంగా తింటారనమాట ఎగ్ దోశ కానీ కారం దోశ కానీ. కారం దోశ వేస్తే తింటారు బాగానే, కానీ ఒక్కొక్కసారి ఇంకా కారం చేతితో చల్లాలి, నాకేమో మంటలు వేస్తుంది అనమాట. అంటే ఆ చేత్తోనే ముక్కు కాడ అక్కడ ఇక్కడ ఫేస్ పైన ముట్టిన అనుకోని మర్చిపోయి ఇంకా చాలాసేపు మంటగా ఉంటుంది అనమాట. అందుకనే నేను ఇంకా ఈ మధ్యలో మళ్ళీ కారం దోశలు అయితే చేయట్లేదు. ఇప్పుడైతే ఎగ్ దోశ అయితే చేస్తున్నాను. ఇంకా సింపుల్గా చేస్తున్నాను, ఎందుకంటే ఏం వేయలేదు దాంట్లో, మీరు చూసారు కదా ప్లెయిన్గా వేసేసాను. ఏంటంటే ఇక పిల్లలు ఇష్టపడుతున్నారు కాబట్టి చెరొకటి వేసి ఇచ్చాను, మిగిలిన ప్లేని చెరొక 2 వేసి ఇచ్చాను. ఇంకా వాళ్ళైతే తినేస్తున్నారు. ఇంకా మా వారికి కూడా దోశలు అయితే వేయాలి, కానీ మా వారికి ఇప్పుడే వేయట్లేదు. పిల్లలు వెళ్ళాక ఇంకా మా వారికి వేడివేడిగా ఒక 3 దోశలు వేసి ఇంకా బాక్స్లో అయితే పెట్టేయాలి. ఎందుకంటే టిఫిన్ అయితే ఇంట్లో చేయరనమాట. ఇప్పుడు పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పరిస్థితి చూడండి ఎలా ఉందో, ఇలా ఉంటుందన్నమాట సిచ్యువేషను. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలి. టైం అయితే నాకు హాఫ్ అన్ అవర్ పట్టిద్ది.
ఇప్పుడైతే అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను, చూసారు కదా. ఇంకా ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్తున్నాను. కొంచెం ఆగి వెళ్దాము అనుకుంటే ఒక కస్టమర్ అయితే ఫోన్ చేస్తున్నారు. నిన్న తీసుకెళ్ళమంటేనేమో తీసుకెళ్ళలేదు బ్లౌజ్ సారీ, ఇప్పుడు అర్జెంట్ కావాలి అని చెప్పేసి షాప్ దగ్గర ఉన్నారంట. ఇంకా అందుకని వెళ్తున్నాను. అంతా క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాను షాప్కి అయితే. సరే ఫోన్ చేయకపోతే కాసేపు ఉండేదాన్ని, ఒకసారి ఇట్లనే ఉంటుందండి. ఇంకా బ్లౌజులన్నీ కట్ చేద్దాం అనుకున్నాను, బ్లౌజ్ కూడా కట్ చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, మరి షాప్కి అయితే వెళ్తున్నాను.
షాప్కి వచ్చిన తర్వాత నేనైతే ఏమీ అంటే వీడియోస్ ఏం షూట్ చేయలేదు, లైవ్ పెట్టాను డైరెక్ట్గా. ఈ బ్లౌజ్ ఒకటి, ఇంకొకటి బ్లౌజ్, 2 బ్లౌజులు కూడా లైవ్ పెట్టాను, లైవ్లో కట్ చేశాను. ఆ బ్లౌజులు స్టిచ్చింగ్ అయిపోయినాయి చూసారు కదా. బ్యాక్ ఏమో బోట్ నెక్ ఇలా డిజైన్, అండ్ ఫ్రంట్ ఏమో deep neck plus princess cut blouse అనమాట. చాలా బాగా వచ్చింది. ఈ 2 బ్లౌజులు అయితే మార్నింగ్ టైంలో కుట్టాను, అయితే అదే మీకు చూపిస్తున్నాను అనమాట.
అండ్ తర్వాత వేరే కస్టమర్స్ వస్తే వాళ్ళతో మాట్లాడడానికి ఒక 2 డ్రెస్ల ఆల్ట్రేషను అలా వచ్చాయన్నమాట. మొత్తానికైతే ఫ్రంట్ ఇలా డీప్ నెక్. అండ్ ఇప్పుడైతే నేనైతే లంచ్కి అయితే వెళ్ళాలి. టైం వచ్చేసి అప్పటికి 2 o'clock అవుతుంది. అండ్ ఇది ఒక బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి బాడీ మెజర్మెంట్స్తో కుట్టాను. మీకు ఆల్రెడీ నేను లైవ్లో కటింగ్ అనేది చూపించాను కదా. వాయిస్ అనేది క్లియర్గా మీకు లేదేమో కానీ నేను చూపించే విధానం అయితే కరెక్ట్గానే ఉంది కదా. ఇది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ స్టార్ నెక్ అనమాట. అది హెమ్మింగ్ చేయలేదు కాబట్టి అది ఇంకా ఫోల్డ్ చేయడానికి రావట్లేదు నాకు ఒక చేత్తోని. మొత్తానికైతే మార్నింగ్ అయితే ఒక 2 బ్లౌజులు కుట్టాను అనమాట. అది డిజైన్ది కదా, కొంచెం లేట్ అయింది. అలాగే ఆల్ట్రేషన్స్ వస్తే అవి చేశాను. ఇంకా వేరే కస్టమర్ వస్తే వాళ్ళతో మాట్లాడడానికి టైం వేస్ట్ అయితే అయిపోయింది.
హాయ్ అండి, నేనైతే ఇప్పుడే వచ్చాను షాప్ దగ్గర నుండి. అయితే ఇంకా వచ్చేసి ఇప్పుడే టైం అయితే చాలా అవుతుంది, 3 అవుతుంది. ఈరోజు 3 o'clock అయితే షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చాను. అసలు ఆకలి అవ్వట్లేదు, మార్నింగ్ దోశలు తిన్నాను కదా, కానీ ఏదో ఒకటి తినాలి కదా కొంచెం. ఈరోజు వంకాయ చేశాను. వంకాయ ఎందుకో ఈ మధ్యలో అసలు నచ్చట్లేదండి. అన్నం ఈరోజు అయితే మార్నింగ్ కొంచెం మాడింది. నేను పిల్లలు అయితే ఎట్లా మాడింది తినరు, నేనే తినాల్సిందే. కొంచెం అసలు తినాలనిపించట్లేదు. పెరుగు ఉంటే బాగుండనిపిస్తుంది కానీ పెరుగు అయితే లేదు. కొంచెం అంటే కొంచెం దోశలు తింటే అసలు అన్నం ఆకలే కదండి. అండ్ మార్నింగ్ అయితే కర్రీ చేశానని చెప్పాను కదా. నేను ఒకటి చేశాను. ఏంటంటే ఇక్కడ చూసారా, నాకు నల్ల అనేది వాటర్ వస్తూనే ఉంటాయి. నేను ఏం చేశానంటే వెళ్ళేటప్పుడు దీన్ని తాగుతాను, లేదంటే సౌండ్ వస్తూనే ఉందండి, దాదాపు ఫుల్ సౌండ్ వస్తుంది. ఇప్పుడైతే కూర నేను కాకరకాయ పచ్చడి చేసిన, అదైనా తినొచ్చండి. కొంచెం వేసుకున్నాను. ఇప్పుడే వచ్చి కాళ్ళు చేతులు కడుక్కున్నాను. కడుక్కున్నాకనే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట బ్లాగ్ అయితే. అండ్ నిన్న మొన్న కట్టుకున్న సారీస్ అయితే అది కూడా అక్కడ ఫోల్డ్ చేశాను.
ఇంకా ఈరోజు సాయంత్రం వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేయాలి, చాలా ఉన్నాయి. సండేవి మండేవి 2 డేస్ ఉన్నాయన్నమాట. ఈరోజు వచ్చేసి ట్యూస్డే కదా, 2 డేస్ బట్టలు. అండ్ ఈరోజు పిల్లల స్కూల్ డ్రెస్సులు ఉంటాయి కదా, ఇంకా ఇప్పుడు ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇప్పుతారు కదా, ఇంకా అవి కూడా ఇద్దామని చెప్పేసి. ఎందుకంటే రేపు మళ్ళీ వెడ్నెస్డే కాబట్టి ఇంకా స్పోర్ట్స్ డ్రెస్ వాళ్ళకి ఈ రోజుకి కంప్లీట్ చేయాలి, 2 టైమ్స్ వేసేసి నైట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం తింటాను. అన్నం పెట్టుకొని వచ్చి మీతో మాట్లాడుతున్నాను. నేనైతే కొంచెం తినేసి కొంచెం రిలాక్స్ అయితే ఆ లోపు పిల్లలు అయితే వస్తారు. అంటే 3నే అవుతుంది. ఓకేనా.
నేను షాప్కి వచ్చిన తర్వాత ఇంకొక 2 బ్లౌజులు అయితే కుట్టానండి. అప్పటికి నేను ఈ వీడియో షూట్ చేసినప్పటికీ టైం వచ్చేసి 6:30 ఆర్ 6:45 అలా అవుతుంది. ఇంకా ఆ టైంకి అయితే ఇంకా ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. అంటే మార్నింగ్ కుట్టిన బ్లౌజులు నేను ఆఫ్టర్నూన్ షాప్కి వచ్చిన తర్వాత కుట్టిన బ్లౌజులు హెమ్మింగ్కి ఇచ్చేసాను. ఆమె 6కి వస్తుంది అనమాట. ఇంకా హెమ్మింగ్కి ఇచ్చేసాను. 6:30కి ఇదిగోండి ఒక కస్టమర్ అయితే వచ్చారు, రెగ్యులర్ కస్టమరే. వాళ్ళైతే కొన్ని క్లాతులు అవి తీసుకొచ్చారనమాట. వాటితోనైతే ఫ్రాక్స్ డిజైన్ చేయాలి. ఇది ఒకటేమో ఫస్ట్ చూపించిందేమో 2 బేబీ ఫ్రాక్స్ కుట్టాలి, ఇదేమో ప్లెయిన్ బ్లౌజ్ కుట్టాలి. తర్వాత ఆల్ట్రేషన్స్కి తెచ్చారు అండ్ ఫాల్ పీకోకి శారీస్ తెచ్చారు. అండ్ ఇది కూడా ఇంకొక ఫ్రాక్ అనమాట పెద్ద వాళ్ళకి. అండ్ వీలైతే ఇవి కూడా లైవ్లో కటింగ్ చేసేది చూపిస్తాను కుదిరితే. అండ్ లైవ్లో కొంచెం సపోర్ట్ చేయట్లేదండి, నేను టైం వేస్ట్ చేసుకొని మరీ లైవ్లో కటింగ్ అనేది చూపిస్తున్నాను, కానీ చాలా వరకు లైక్స్ చేయట్లేదు. అండ్ అంటే ఏ కామెంట్స్లో కూడా మీరు డౌట్స్ అడుగుతూ ఉంటే నాకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. కొంతమంది అసలు చూస్తున్నారు కానీ లైవ్లో అసలు ఏమీ రెస్పాన్స్ ఉండట్లేదు. అందుకే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. అలా సపోర్ట్ చేస్తేనే నేనైతే చేయడానికి ట్రై చేస్తాను కదండి. నాకేంటంటే ఒక బ్లౌజ్ మీకు లైవ్లో కటింగ్ చేసి చూపించేటప్పుడు చాలా టైం వేస్ట్ అవుతుంది. ఒక బ్లౌజ్ కటింగ్ చేసే టైంలో నేను 2 బ్లౌజులు కట్ చేసుకుంటానండి ఫాస్ట్గా. అంత టైం వేస్ట్ చేసినప్పుడు నాకు మీరు రెస్పాన్స్ ఇస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా అట్లా చూస్తూ ఉంటే నాకు అసలు ఏమనిపించదు, మీకు అర్థమవుతుందా లేదా అనేది నాకు అసలు ఏం అర్థం కాదు. అందుకనే లైవ్లు పెట్టడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కానీ కొంతమంది సిస్టర్స్ అయితే లైవ్ పెట్టండి అక్క, లైవ్ పెట్టినప్పుడు చెప్పండి అక్క అని చెప్పేసి అంటున్నారు. అందుకోసమే అప్పుడప్పుడు చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా చూస్తాము, మాకు ఇంట్రెస్ట్ ఉంది చెప్పండి అంటే లైవ్ పెట్టి కటింగ్లు చూపిస్తాను, లేదంటే లేదు. ఎందుకంటే నాకు ఎలాగో మీరు సపోర్ట్ చేయనప్పుడు నాకు కనీసం ఈ బ్లౌజులు కుడితేనైనా మనీ వస్తాయి కదా. నేను దీన్ని వదులుకోలేను, అలా అని దాన్ని వదులుకోలేను, అన్ని విధాలుగా నాకు కావాలి కాబట్టి అలా అని రెండు మేనేజ్ చేస్తానండి నేను, ఏది కూడా నెగ్లెక్ట్ చేయను.
అండ్ ఇప్పుడైతే ఈ 2 బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను. ఈ 2 బ్లౌజులకి ఇప్పుడు మా వారైతే వచ్చేసి ఇంకా హెల్ప్ చేస్తున్నారనమాట. కొన్ని లైనింగ్లు అవి పిండేశారనమాట ఇప్పుడు. ఇంకా ఒక కస్టమర్ అయితే వస్తున్నాను అక్క అని చెప్పేసి ఫోన్ చేశారు. వాళ్ళు ఎప్పుడు వస్తారేమో తెలియదు కానీ ఇంకా అప్పటికి టైం వచ్చేసి 7 అయిపోతుంది నేను ఈ బ్లౌజులు కట్ చేసే టైంకి. ఇంకా నేను 6:30కే మిషన్ అయితే ఆఫ్ చేసేసానండి ఈరోజు. ఎందుకో మరీ హెవీగా కుడితే హెడేక్ బాగా వచ్చేస్తుందండి, అందుకని ఆపేసాను. ఈ 2 బ్లౌజులు కట్ చేసి పెట్టుకుంటున్నాను రేపటి కోసము. వీలైతే టైం ఉంటే ఇది ఒక బ్లౌజ్ కుడతాను, లేదు అంటే ఇంకా రేపటికే అనమాట. పెద్ద మనము హెవీగా చేసి హాస్పిటల్ పాలు చేసే కంటే స్లోగా కుట్టుకునేది బెస్ట్ కదా అని నా ఫీలింగు. మీరేమంటారో చెప్పండి. అండ్ నాలాగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే ఖచ్చితంగా హెల్త్ సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. కానీ వాటిని మనము తగ్గించుకోవాలి అంటే కొంచెం మన స్టిచ్చింగ్ అనేది చూసుకొని చేసుకోవాలి. ఎందుకంటే మన హెల్త్ కూడా ఇంపార్టెంటే కదండి. హెల్త్ బాగుంటేనే మనము ఎన్ని బ్లౌజులైనా కుట్టగలుగుతాము. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఒకటి ఉంటుందన్నమాట, కుట్టాలి కుట్టాలి కస్టమర్స్కి టైంకి ఇవ్వాలి అని చెప్పేసి. ఆ టెన్షన్లో పడి మనము నిద్ర సరిగా పోము, తిండి సరిగా తినము, అసలు ఏ టైంకి ఏం చేస్తున్నామో తెలియదు, ఒకటే పనిగా కుడతా ఉంటామన్నమాట. అందుకే మనకి హెల్త్ సమస్యలు. ఎందుకంటే చేతి దాకా వచ్చిన దాన్ని పోగొట్టుకోలేము కదండి. ఒక బ్లౌజ్ వచ్చిందంటే దాన్ని రిటర్న్ పంపించలేము కదా, కుడతా ఉంటాము. ఎందుకంటే ఏదో ఒక రూపాయి వస్తుంది అన్న ఫీలింగ్ అనమాట. ఆ ఉద్దేశంలో మనము మన హెల్త్ని ఖరాబ్ చేసుకుంటూ ఉంటాము. కానీ హెల్త్ని కూడా చూసుకోవాలి అని నా ఉద్దేశము. అండ్ ఈ మధ్యలో అయితే మేము ఇక చెప్పాను కదండి, దాదాపు ఈవినింగ్ టైంలో చపాతీనే తింటున్నాము. కొంతమంది ఏమో చపాతీ కూడా తినొద్దు అంటారు, కొంతమంది ఏమో అన్నం తినొద్దు అంటారు, రకరకాలుగా ఉంటారు. కానీ నాకేంటంటే నైట్ టైంలో కొంచెం తక్కువ ఫుడ్ తీసుకోవాలి అనుకుంటున్నాను నేనైతే. అప్పుడు మంచిగా నిద్ర పట్టిద్ది అండ్ హెల్తీగా కూడా ఉంటాం మార్నింగ్ లేవంగానే అనిపిస్తుంది. ఈ మధ్యలో చపాతీ తింటున్నాను డైలీ నైట్ టైంలో చపాతీనే మా ఇంట్లో. ఇక్కడ నుండి నేను లేట్గా వెళ్ళినా కూడా నేను ఖచ్చితంగా చపాతీ చేసుకునే తింటున్నాము. ఇంకా నేను ఒక్కదాన్ని తింటాను అన్నా కూడా మా పిల్లలు మా వారు కూడా వద్దు మేము కూడా తింటామని చెప్పేసి వాళ్ళు కూడా చపాతీనే తింటున్నారు నైట్. ఇంకా అసలు నైట్ టైంలో రైస్ అయితే వండట్లేదు నేను ఈ మధ్యలో మీరు చూస్తే. అండ్ మార్నింగ్ టైంలో ఏమో ఇంకా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే ఇంకా మొదలు పెట్టేసేయాలి అనుకుంటున్నాను నేనైతే. మధ్యలో స్టాప్ చేశాను కదా, మళ్ళీ స్టార్ట్ చేయాలి. మా వారైతే చేసిస్తాను అంటున్నారు. నాకు నేనుగా చేసుకునేది అస్సలు తాగలేను నేను, అది చూస్తేనే ఏదోలా ఉంటుంది కదండి, అందుకని. అండ్ ఇప్పుడైతే ఈ బ్లౌజులు కట్ చేయడానికి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. ఒక కస్టమర్ వస్తా అన్నారని చెప్పాను కదా, తను వస్తే మళ్ళీ ఇంకా వాళ్ళ పిల్లలు వస్తారు, అంతా హడావిడి హడావిడి చేసేస్తారనమాట. నన్ను అసలు కటింగ్ చేసుకొని ఇవ్వరు. ఇంకా అందుకనే ఫాస్ట్గా చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళు వస్తే మాత్రం చిందరవందరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఈ కటింగ్ అయితే చేసే టైంలోనే ఇంకా వేరే వేరే వాళ్ళైతే వచ్చి వెళ్ళారనమాట. వాళ్ళు ఏంటంటే నిన్న బ్లౌజులు ఇచ్చారు. నిన్న ఇస్తే ఈరోజు ఇస్తాను అని చెప్పాను, కానీ హెమ్మింగ్కి ఇచ్చాను అనమాట. లేట్ అయిపోయింది. తనకి ఎక్కడ బ్లౌజులు అనేది సెట్ అవ్వట్లేదంట, బాడీ మెజర్మెంట్స్తో మాత్రమే సెట్ అవుతున్నాయంట. ఇంకా అదొక వంక పెడుతున్నారు. లేదు అంటే అది తీసుకొని రాకుండా సైజ్ బ్లౌజులు షాప్ దగ్గరికి వచ్చేసి బాడీ మెజర్మెంట్స్తో కుట్టండి అంటున్నారనమాట. అట్లా చాలా టైం వేస్ట్ అయితే అవుతుందండి. మన టైం వేస్ట్ ఏమో కానీ ఇంకా వాళ్ళకైతే ఇంకా మళ్ళీ దాంట్లో ఏదైనా చిన్న మిస్టేక్ వచ్చినా కూడా వాళ్ళకి ఇలా ఉంది అలా ఉంది అంటారనమాట. అదైతే సైజ్ బ్లౌజ్ ఇస్తే ఇంకా బాగుంటుంది కదా అని నేను అనుకుంటాను. కానీ మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకొని కుట్టినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. కానీ చాలా టైం వేస్ట్ అయితే అవుతుంది నాకు. ఆ బాడీ మెజర్మెంట్స్ తీసుకోవాలంటే టైం పట్టిద్ది, ఇంతనా అంతనా అని మళ్ళీ డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవడము అసలు ఘోరం అనమాట. ఇంకా అట్లా ఉంటుంది. ఇంకా నైట్ టైంలో అయితే ఇంకా ఇంటికి వచ్చేసి చపాతీ అయితే చేస్తున్నాను. చాలా టైం అయిందండి, అప్పటికి 9:30 అయిపోయింది షాప్లోనే. ఆ కస్టమర్స్ అయితే వచ్చి అసలు ఎంతసేపు హాఫ్ అన్ అవర్ టైం waste చేశారు. ఇంకొక కస్టమర్ కూడా వచ్చారు, వాళ్ళు డిజైన్ సెలెక్ట్ చేసుకోవడానికి ఆమె ఆంటీ కూడా చాలా టైం వేస్ట్ చేసింది. మొత్తానికి నిన్న అంటే ఇప్పుడు నైట్ ఏమేమి వచ్చాయి ఏంటి అనేది నేను రేపటి వీడియోలో చూపిస్తాను. మార్నింగ్ షాప్కి వెళ్ళగానే షాప్ ఎలా ఉంది, నేను ఎలా పడేసి వచ్చాను, టైం లేట్ అయిపోతుంది, పిల్లలకి వంట చేయలేదు అని చెప్పేసి అవన్నీ ఎక్కడెక్కడ పడేసి కటింగ్ చేసేది కూడా మధ్యలో ఆపేసి ఇంకా వాళ్ళు తెచ్చిన కస్టమర్స్ తెచ్చినవి కూడా అట్లా పెట్టేసి వచ్చాను. అవి చూపిస్తాను నేను రేపు వెళ్ళిన తర్వాత. ఇంకా మొత్తానికి అప్పటికి 10 అవుతుంది. అప్పుడు మేమైతే ఇంకా బయట నుండి కర్రీ తెప్పించుకొని అయితే ఆలుగడ్డ కర్రీ బయట నుండి తెప్పించుకొని ఇంకా తింటున్నాము. చాలా లేట్ అయిపోయింది, కర్రీ చేసే టైం లేకుండే. అప్పటికి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలి లేట్ అయింది అని అంటేనే వెళ్ళిపోయారనమాట. లేదంటే ఇంకా ఉండేవాళ్ళు కస్టమర్స్ అయితే. అట్లా ఉంటారు ఒక్కొక్కరు, ఆ టైంలో వచ్చి అట్లా చేస్తారనమాట. పోనీలేండి, మొత్తానికైతే ఇంకా 10 అయింది. ఇంక ఇప్పుడైతే చపాతీలు అయితే తింటున్నాము. మా వారైతే చపాతీలు మార్చేశారు. పోనీలేండి, మా వారు కూడా నాకు హెల్ప్ చేశారు అని అదొక సంతోషం అనమాట. మొత్తానికైతే ఈ రోజైతే వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది మాత్రం తప్పకుండా లైక్ ఇస్తారు కదా. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ.